ఓం నమః శివాయ. ఇవాళ మనం మంత్రసిద్ధి కోసం 12 మహాతత్వాల గురించి వివరంగా చెబుతాను, సావధానంగా వినండి. సాధకులారా, మంత్రసిద్ధి అనే పదం చాలామందికి మర్మమైనదిగా, దూరంగా అనిపిస్తుంది. కొందరు దానిని ఒక కల్పనగా తీసుకుంటారు. కొందరు జీవితాంతం జపం చేస్తూ కూడా దానిని చేరుకోలేకపోతారు. కానీ శాస్త్రాలు ఏం చెబుతున్నాయి? మంత్రసిద్ధి అనేది దూరం కాదు, ఒక శ్రద్ధ, భక్తి, క్రమశిక్షణ కలయిక అని చెబుతున్నాయి. దాన్ని పొందడానికి అనుసరించాల్సిన 12 మహాతత్వాలు ఉన్నాయి. ఒక్కొక్కటి లోతైన అర్థంతో విశాలమైన సాధనా దిశతో నిండి ఉన్నాయి. వాటిని ఒక్కొక్కటిగా చాలా వివరంగా, విశాలంగా పరిశీలిద్దాం. ఇవాళ మంత్రసిద్ధి కోసం 12 మహాతత్వాలు. మొదటిగా 1, గురుభక్తి మూలతత్వం. గురువు లేకుండా మంత్రం కేవలం అక్షరాల సముదాయం మాత్రమే. గురువు మనకు మంత్రాన్ని ఇస్తాడు, కానీ మంత్రంలో ఉన్న చైతన్యాన్ని మేల్కొల్పేది ఆయన ప్రసాదమే. గురువుపై విశ్వాసం అనేది మన హృదయంలో ఒక అగ్నిలా నిరంతరం వెలుగుతూ ఉండాలి. ఆ అగ్ని వెలుగుతోనే మంత్రబీజం మొలకెత్తుతుంది. గురువుపై అనిశ్చిత, సందేహం, విమర్శ ఇవి మంత్రాన్ని నిర్వీర్యం చేస్తాయి. శాస్త్రం ఒక మాట చెబుతుంది, గురుకృప వినా మంత్రో నససిద్ధి కదాచన. గురుకృప లేకుండా మంత్రం ఎప్పటికీ ఫలించదు అని అర్థం. మంత్రనిష్ట 2, ఏకాగ్రత విత్తనం లాంటిది. మంత్రం అనేది విత్తనం, బీజమంత్రం అనేది విత్తనం. విత్తనం ఒక్కసారి నాటితే తర్వాత దాన్ని తవ్వి చూడకపోతే అది చెట్టుగా ఎదుగుతుంది. అదేవిధంగా మంత్రం ఒకదానిని ఎంచుకొని దానిపై నిలవాలి నిరంతరం. నేటి కాలంలో సాధకులు ఒక మంత్రం చేసి ఫలితం రాకపోతే వెంటనే మరొక దానికి మారిపోతున్నారు. ఇది మంత్రద్రోహం. శాస్త్రసూత్రం ఏకమంత్రపరః సిద్ధ్యేత్ నానా మంత్రపరః క్షయ అనే ఒకే ఒక మంత్రంలో నిలిచినవాడు సఫలీకృతమవుతాడు. అనేక మంత్రాలతో తిరిగినవాడు తన ఓజశక్తిని, మనోశక్తిని రెండింటినీ కోల్పోతాడని చెబుతుంది శాస్త్రం. 3, శరీరము మనస్సు శుద్ధి. శరీరం అనేది దేవాలయం. అశుద్ధమైన ఆహారం, మద్యపానం, ధూమపానం ఇవన్నిటినీ శరీరాన్ని అపవిత్రం చేస్తాయి. కోపం, అసూయ, దురాశ ఇవి మనసును కలుషితం చేస్తాయి.
శరీరం స్వచ్ఛంగా ఉండాలి, మనసు నిశ్శబ్దంగా ఉండాలి. అప్పుడు మాత్రమే మంత్రదేవత మన అంతరంగంలోకి ప్రవేశిస్తుంది. ఇక 4, ప్రాణశక్తిని బలపరచుట. ప్రాణం లేకుండా శబ్దం శూన్యం. మంత్రం ఫలించాలంటే ప్రాణం బలంగా ఉండాలి. ప్రాణాయామం, ధ్యానం, యోగాసనాలు, సూర్య నమస్కారాలు ఇవి ప్రాణాన్ని బలాన్నిస్తాయి. ఒక మంత్రజపం ఒక శ్వాస లయతో జరగాలి. ప్రతి మంత్రజపం శ్వాస లయతోనే జరగాలి. శ్వాసనాదం, మనస్సు ఇవి ఒకే రీతిలో లయబద్ధం అవ్వాలి. ఇక 5, నాదశుద్ధి ధ్వని రహస్యం. మంత్రంలోని ప్రతి అక్షరం ఒక శక్తి కేంద్రం. ఉచ్చారణలో చిన్న లోపం కూడా నాడిని తప్పుదోవ పట్టిస్తుంది. ఉదాహరణ, ఓం అనేది కేవలం ఓం కాదు, అది ప్రాణధ్వని. నాదాన్ని శుద్ధిగా పలికినప్పుడు అది మన శరీరంలో నాడీ మండలాన్ని ప్రకంపింపజేస్తుంది. మంత్రసిద్ధి అనేది నాదసిద్ధి లాంటిది. నాదసిద్ధి లేకుండా మంత్రసిద్ధి రాదు. ఇక 6, దివ్య రక్షణా సాధనం. మంత్ర సాధనలో బయట నుండి వచ్చే అశుభ శక్తులను అడ్డుపడతాయి. వాటిని తట్టుకోలేక సాధకులు విరమించిపోతారు సాధన నుంచి. అందుకే ఒక రక్షణ వలయం తప్పనిసరి. అది శాస్త్రబద్ధంగా శక్తి చేయబడ్డ ఆభరణమైనా ఉండొచ్చు, లేదా ఉదాహరణ దివ్య పగడాలమాల లేదా భైరవ కంకణం లాంటి అయినా ఉండొచ్చు. ఇవి మంత్రధ్వనిని కాపాడి సాధకుని చుట్టూ అగ్నిచక్రంగా నిలుస్తాయి. సాధకుడు ధైర్యంగా భయం లేకుండా జపం సాగించగలడు. ఇక 7, సమయనిష్ట కాలశాస్త్రం. ఒకే సమయానికి ప్రతిరోజు మంత్ర జపం చెయ్యాలి. ఉదయం బ్రహ్మ ముహూర్తం, సాయంత్రం సంధ్యాకాలం ఇవే ఉత్తమమైన సమయాలు మంత్రజపాలకి. ఇక కొన్ని మంత్రజపాలు వేరు, అది పక్కన పెట్టేద్దాం. కాలం అనుసరించని జపం శక్తిని విభజిస్తుంది. కానీ ఒకే సమయం పాటిస్తే శక్తి సమీకృతమవుతుందని తెలుసుకోండి సాధకులారా. ఇక 8, నిశ్శబ్దం మరియు ఏకాగ్రత. బయట శబ్దం ఆగిపోవచ్చు, కానీ లోపల శబ్దం, ఆలోచనలు ఆగడం కష్టం. సాధన అంటే లోపల శబ్దాన్ని ఆపడం. మనసును ఒకే బిందువుపై నిలిచినప్పుడు మంత్రం జీవిస్తుంది. ఏకాగ్రతే మంత్రానికి మూల శక్తి అని తెలుసుకోండి సాధకులారా. ఇక 9వది, లోక ప్రదర్శన నివారణ. మంత్రాన్ని వాణిజ్యంగా, ప్రదర్శనగా మార్చకూడదు. మంత్రసిద్ధి లభించిన వాడు దాన్ని ఎప్పుడూ గోప్యంగా ఉంచాలి. బయటకు చెప్పిన క్షణం ఆ శక్తి తగ్గిపోతుంది. అందుకే శాస్త్రం చెబుతుంది సిద్ధ గోపనీయ అని. శక్తి ప్రవాహం. మంత్రం శబ్దం కాదు, అది భావం. భావం లేకుండా. 10వది భక్తి ప్రవాహం. మంత్రం శబ్దం కాదు, అది భావం. భావం లేకుండా జపించే మంత్రం పొడిబారిన భూమిలో విత్తనం వేసినట్లే. కానీ భక్తితో జపించిన మంత్రం ఒక్క క్షణంలోనే జీవిస్తుంది. భక్తి అనేది దైవాన్ని మంత్రంలో ఆహ్వానించే తాళం చెవి లాంటిది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక 11వది, ఒకే ఒక్క రోజు రహస్యం. శాస్త్రాలు చెబుతున్నాయి, గురువుపై సంపూర్ణ విశ్వాసం ఉన్నవారికి మంత్రసిద్ధి ఒక్క రోజులోనే వస్తుంది. అంటే ఇక్కడ ఒక్కరోజు అంటే 24 గంటలని కాదు, అది ఒక అంతరంగ స్థితి. ఆ రోజు సాధకుడు అహంకారాన్ని పూర్తిగా సమర్పించిన రోజు. ఆ రోజు విశ్వాసం సమగ్రంగా భక్తి సముపార్జనమై ఉంటుంది. ఆ రోజు మంత్రసిద్ధిని సాధకుడికి సంభవిస్తుంది. ఇవన్నీ కలిసి కూర్చున్నప్పుడు ఒక్క రోజులో కూడా మంత్రసిద్ధి కలుగుతుంది అని అర్థం. ఇక 12, సిద్ధ గోపనం. మంత్రసిద్ధి వచ్చిన తర్వాత దానిని గోప్యంగా ఉంచాలి. ఎవరికి చూపించాలన్న దాహం శక్తిని తగ్గిస్తుంది. గోప్యంగా ఉంచిన వారికి సిద్ధి మరింత బలపడుతుంది. సాధకులారా, ఈ 12 మహాతత్వాలు ఒకదానిని కూడా నిర్లక్ష్యం చేస్తే మంత్రసిద్ధి ఆలస్యమవుతుంది. ఈ 12 తత్వాలు ఖచ్చితంగా పట్టుకున్న వాళ్ళకే మంత్రసిద్ధి అనేది జరుగుతుంది. గురుభక్తి విత్తనం, మంత్రనిష్ట నీరు, ప్రాణశక్తి ఎరువు, భక్తి కాంతి. ఇవి కలిసినప్పుడే మంత్రబీజం మొలకెత్తి సిద్ధి అనే చెట్టుగా పెరుగుతుంది. అలాగే చెట్టును కాపాడే వలయం దివ్య రక్షణ సాధనం, దివ్య పగడాలమాల కావచ్చు, భైరవ కంకణం వంటి ఖచ్చితంగా ఉండాలి. అప్పుడు మంత్రసిద్ధి ఒక్క రోజులోనైనా మనం సొంతమవుతుంది. కనుక ఏ రోజు ఎప్పుడు కూడా గురు సన్నిధిని వదలకండి, గురువు మాటని పెడచెవిన పెట్టకండి. అది హాస్యంగా గురువు చెప్పినా, గురువు మీతో హాస్యంగా చెప్పినా దాన్ని గట్టిగా పట్టుకోండి. అదే మిమ్మల్ని భవసాగరాన్ని దాటించి సిద్ధి వైపుకి ప్రయాణం చేపిస్తుంది. సాధకులారా, ఈ విషయాన్ని గమనించి బుద్ధి కలిగి చరించండి. సర్వే జనా సుఖినో భవంతు.